హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. Cine ఇండస్ట్రీలో 50 ఏళ్ళు గడుస్తున్నా కానీ ఇంతవరకు పెళ్లి చేసుకునే స్టార్ సెలబ్రిటీస్ చాలామంది ఉన్నారు. వారిలో నటి రజిత గారు కూడా ఒకరు. ఈమె క్యారెక్టర్ ఆర్టిస్ట్గా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు అయితే పొందారు. ఈమెకు 50 సంవత్సరాలు నిన్నప్పటికి కూడా పెళ్లి మీద ఎటువంటి ఆలోచన లేదు. అసలు ఈవిడ ఎందుకు పెళ్లి చేసుకోలేదు, దానికి ఏమైనా రీజన్ ఉందా వంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ అన్ని కూడా ఇప్పుడు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. మీరు మాత్రం ఈ వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. నటి రజిత ఈమె కాకినాడలో పుట్టి పెరిగారు. ఈమె చిన్నప్పటి నుంచి సినిమాలంటే ఎంతో ఆసక్తి ఉండేది. దాంతో యుక్త వయసు వచ్చేసరికి హీరోయిన్గా మలయాళంలో, భోజ్పూరి, ఒరిస్సా లాంగ్వేజెస్లో హీరోయిన్గా కొన్ని సినిమాల్లో నటించారు. అయితే ఆ భాషల్లో హీరోయిన్గా నటించినా కానీ తెలుగులో హీరోయిన్గా చేయాలని ఆశ ఎక్కువగా ఉండేది. దాంతో తెలుగులో అవకాశాల కోసం వెతకగా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా అవకాశాలు రావడంతో బ్రహ్మానందం, చంద్రమోహన్, తనికెళ్ల భరణి పక్కన కామెడీ రోల్స్లో నటించి మెప్పించారు. ఈమె అన్ని భాషల్లో కలిపి 300 పైగా మూవీస్లో నటించారు. కానీ తెలుగులో హీరోయిన్ కాలేకపోయారు. ఇది ఇలా ఉండగా ఈమె 50 సంవత్సరాలు నిన్న ఇంకా పెళ్లి చేసుకోలేదు. దీని గురించి పలు ఇంటర్వ్యూలో అడగగా నాకు పెళ్లి మీద సరైన అవగాహన కానీ ఆలోచన కానీ లేవు, నేను సింగిల్గా ఉండటానికి ఇష్టపడతానని చెప్పి సమాధానం ఇచ్చారు. వాస్తవానికి రజిత గారు మ్యారేజ్ చేసుకోకపోవడానికి ఒక బలమైన కారణం ఉందని ఆమె బంధువులే ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. అదేంటంటే రజిత గారి తండ్రి తన చిన్నతనంలోనే మరణించారు. దాంతో కుటుంబ బాధ్యతలు ఎక్కువ అవడంతో ఆమె నటిగా మారి వారి కుటుంబ బాధ్యతలను చూసుకుంటూ ఉండేది. తన తల్లి తన భర్త చనిపోవటం వల్ల ఎన్నో కష్టాలు పడింది. సో నేను కూడా అలాంటి కష్టాలు పడకూడదు అని నిర్ణయించుకుంది. అంతేకాకుండా తన పిన్ని రాగిణి గారు, తన పెద్దమ్మ కృష్ణవేణి గారు కూడా యాక్టర్సే. కానీ వారి జీవితంలో పెళ్ళి అనేది కలిసి రాలేదు. రాగిణి గారు అయితే పెళ్ళైనా ఇంకా నాకు పెళ్లి కాలేదని చెప్పుకుంటూ ఉంటారు. కాబట్టి వీరి జీవితంలో జరిగిన కొన్ని సంఘటనలను చూసి రజిత గారు జీవితంలో ఇంకా పెళ్లి చేసుకోకూడదని నిర్ణయించుకున్నారు. కాబట్టి ఈమె భవిష్యత్తులో కూడా ఇంకా మ్యారేజ్ చేసుకోరనే విషయం మనకు తెలుస్తుంది.